ఒక్కొక్కసారి అనుకోకుండా సిలిండర్ పైప్కి మంట అంటుకుంటుంది చాలా మంది భయపడతారు కంగారు కంగారు ఎందుకు పారిపోతారు లేనిపోని ప్రమాదాలు కూడా చేసుకుంటారు సో అటువంటి భయాన్ని ఈరోజు మీ నుంచి నేను తీసేస్తాను సిలిండర్ ఎప్పుడు లీక్ అయినా మీరు భయపడే అవసరం లేదు ఒక్కొక్కసారి తెలియకుండా అనుకోకుండా ప్రమాదవశాత్తు సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అయ్యి ఇలా మీకు అగ్ని అంటుకుంటుంది ఈ మంట చూసి భయపడొద్దు పారిపోవద్దు ఇది ఆపడం చాలా ఈజీ దీని మీద నీళ్లు పోసే ప్రయత్నం చేయకండి ఇది ఆగదు అదేవిధంగా మట్టి పోసే ప్రయత్నం చేయకండి ఇది ఆగదు దీన్ని ఆపాలంటే దగ్గరండి ఇలా మీకు కనబడుతుందా ఇక్కడ రెండించుల గ్యాప్ ఉంటుంది ఇక్కడ మీరు జంక్ చేయి పెట్టండి ఇది ఆగిపోయింది ఇమ్మీడియట్లీ రెడ్ రెడ్ ట ఇది చాలా సింపుల్ అంతేగాని భయపడి ఎక్కడెక్కడ పారిపోయి ఏదో చేసుకోవద్దు ఇది చాలా సింపుల్ ఈ విధంగా మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవచ్చు ఇతరుల ప్రాణాలను కూడా కాపాడవచ్చు ఇది చాలా సింపుల్ చూడండి అండి ఎక్కడైతే ఇక్కడ వస్తుందో ఇక్కడ ఒక బంధుంచి గ్యాప్ ఉంటుంది ఈ గ్యాప్ దగ్గర జస్ట్ మీరు ఇలా ప్రెస్ అయిపోతుంది ఇమీడియట్లీ ప్రెగ్నెంట్ అని ఆఫ్ చేసుకోండి ఇంతకు మించి సేఫ్టీ ఏమి ఉండదు భయపడే అవసరం లేదు